ఆంధ్రప్రదేశ్ శాసనసభ సంబంధించిన సెషన్స్ 20/3/2025 నా ఎండ్ అయినది. అంటే సభ నిరవధికంగా వాయిదా పడినది. ఎందుకంటే కాదు, 21 రోజు సభ, 20 రోజు, 21 రోజు సభ జరిగింది కాబట్టి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అందరూ మినిస్టర్లు, సీఎం, డిప్యూటీ సీఎంలు అందరి కొంచెం ఫ్రీడమ్ వచ్చేదానికి ఎమోషనల్ కానీ దాంట్లో ట్రాఫిక్ అన్నీ వచ్చింటాయి, ఆ ట్రాఫిక్ ఈ ట్రాఫిక్ మీద ఉంటుంది కాబట్టి మళ్ళా సాంస్కృతిక కార్యక్రమం పెడితే ఉత్సాహం వస్తుంది, మనకు ఎనర్జీ పెరుగుతుంది అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు 2 రోజులు, ఒక రోజు వచ్చేసి ఇవి ఆటల పోటీలు, ఒక రోజు సాంస్కృతిక కార్యక్రమం పెట్టినాను. అందులో భాగంగా చిన్న జరిగాయి. దాంట్లో ఎవడో ఒక అతను వచ్చేసి, అతను ఎమ్మెల్యేనా కాదనేది నాకు అంత ఐడియా లేదు, కానీ ఏదో మాట్లాడిన సందర్భం ఉండాలి. కానీ ఈ జిల్లాకు సంబంధించిన, మా కడప జిల్లాకు సంబంధించిన వైకాపా నాయకుడు, ఆయన మంచి పదవి అంటే రాజ్యాంగబద్ధమైన పదవి డిప్యూటీ చైర్పర్సన్గా చేసిన వ్యక్తి, అతను ఎవరో మాట్లాడితే అతన్ని గురించి మాట్లాడుతూ ఇతను కానీ వాడిన పదము చాలా బాధాకరం. ఎందుకంటే ఎవడో మాట్లాడితే మనం మాట్లాడితే వానికి మనకు డిఫరెన్స్ ఉండదు. కానీ దాన్ని పక్కన పెడితే ఎవరి పేరు చెబితే ఈ రాష్ట్రంలో ఉచ్చబోసుకుంటారు, భయపడతారు, ఏంటంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. దయచేసి అదే వ్యక్తితో మీరు 25 సంవత్సరాలు చేసినారు. అతని మీద పోటీకి, ఆ కుటుంబం మీద పోటీకి మీరు కానీ ఆ రోజు పాసు పోసుకుంటానట్టు ఉన్నట్టు ఉంది. కావున దయచేసి నువ్వు చెప్పింది నీకే రివర్స్ అవుతుంది. దయచేసి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మనం ఎవరి మీద పోటీ చేసినాము, ఎవరిని వాడుకున్నాము ఈ కాన్స్టిట్యున్సీలో. ఈరోజు నువ్వు పోయి నీ మెప్పు పొందేదానికి ఏమైనా మాట్లాడితే అవన్నీ నీకు రివర్సే. నీకు రాజకీయంగా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడితే నీ గౌరవం పెరుగుతుంది కానీ లేకుంటే పెరగదు అనేది నా తరపు నుండి నా వాదన. ఇంకోటి, మీరు చెబుతారు జగన్మోహన్ రెడ్డి చెబితే అది ఇది అని చెప్పని. కోడికత్తి సీను కేసులో గవర్నమెంట్ ఉన్న నాళ్ళు గవర్నమెంట్కి ఇబ్బంది అవుతుంది, నేను ఒక 10 కిలోమీటర్లు పోతే మొత్తం A to Z అంతా బ్లాక్ అవుతుంది, ప్రజలకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి తప్పించుకోండి నువ్వు. ఈ రోజు ఏం పని బాట లేకోకుండా ఖాళీగా ఉన్నావు, నీకు ధైర్యం ఉంటే పో, ఎవడు భయపడేది? కోడికత్తి సీను కేసుల్లో మీ నాయకుడు ఉచ్చబోసుకుంటున్నాడు.
పోకోకుండా. వివేకానంద రెడ్డి కేసులో మీ నాయకులు కొంతమంది బెయిల్ తెచ్చుకొని పాసు పోసుకుంటున్నారు. దీంట్లో అవినీతి కేసుల్లో 11 కేసులు సిబిఐ కేసులు ఉంటే దాంట్లో మీ నాయకుడు ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకొని తిరుగుతున్నాడు. మీ నాయకునికి ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలు భయపడుతున్నారు, తెలుగుదేశం పార్టీ భయపడుతుంది, జనసేన భయపడుతుంది, బీజేపీ భయపడుతుంది. మీ నాయకునికి ముందు ధైర్యం చెప్పండి. ధైర్యం చెప్పి కోర్టులకు హాజరు కమ్మని చెప్పండి. హాజరు కమ్మంటే అప్పుడు మీ వాడు ధైర్యవంతుడేది లేదు మీ నాయకుడు తెలుస్తుంది. అన్నీ నీవు నీ తపన అంతా ఏంది? మెప్పు కోసం తాపత్రం పడుతున్నావు. పదవులు అనుభవించిన వాళ్ళు అందరూ దిగిపోయిన వాళ్ళందరూ గమ్మునుంటే రాష్ట్రంలో నువ్వు ఎందుకు ఉత్సాహపడతావు? ఎవరికి అర్థం కాకుండా ఉండాది. అన్నగారు, దయచేసి మాట్లాడేటప్పుడు నువ్వు రాజ్యాంగబద్ధమైన పదవిలో పనిచేసినావు. నువ్వు కానీ చాలా మంచోడివి, మంచి మంచి మాటలు మాట్లాడుతున్నావు, అట్లాంటి మాటలు సహించుకున్నావు. ఆ పార్టీలో పోయి చెడిపోయినావు నువ్వు. అదే మొత్తం A to Z కలుషితం అయిపోయింది గంగలో. నువ్వు అదే గంగలో మునిగినావు. నువ్వు గంగా నది లాంటి వానివి పోయి నువ్వు మూసీ నదిలో మునిగినావు. నీకు అంటుకుంది, నీకు అదే మాటలు వస్తున్నాయి. దయచేసి నీకు ఇప్పటికి నీకు 57 ఏళ్ళు, 58 ఏళ్ళు, చాలా పెద్ద మనసున్న వ్యక్తివి, పెద్ద కుటుంబం నుండి వచ్చిన వ్యక్తివి. దయచేసి ఇట్లా మాటలు మాట్లాడొద్దని చెప్పి నేను మనస్ఫూర్తిగా నీకు చిన్న విన్నపం చేస్తున్నా.